ఈ బోనాల పండుగ అవగాహన సదస్సుకు విచ్చేసినటువంటి అంబర్పేట పుర ప్రముఖ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను. బోనాల పండుగ అనేది మన తెలంగాణ రాష్ట్రంలోనూ మరీ ప్రత్యేకంగా హైదరాబాద్లో చాలా స్పెషల్గా ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంవత్సరం చాలా ఘనంగా ఎంతో సంతోషంగా నిర్వహించుకునే పండుగ తెలుగు పండుగలలో. అది కూడా అంబర్పేట అంటే ఒక స్పెషల్ ఉంటుంది. సో ఇప్పుడు మనకు కొద్ది నిమిషాలలో ఏసీపీ గారు వస్తున్నారు. విషయం ఏంటంటే, ఇందులో బోనాల పండుగ ప్రత్యేకత అనేది మీ అందరికీ బాగా తెలుసు, నాకన్నా మీరే బాగా తెలుసు. ఎందుకంటే ఇక్కడ చాలా పెద్దవాళ్ళు ఉన్నారు, సీనియర్ సిటిజన్స్ ఉన్నారు, ఎబోవ్ 50-60 దాటిన వాళ్ళందరూ కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే. అంబర్పేటలో మ్యాక్సిమము ఇక్కడ పుట్టి పెరిగిన వాళ్ళే ఉంటారు. అటు బోడుప్పల్, మేడిపల్లి, పోచారం, ఇటు హయత్ నగర్, ఎల్బీ నగర్ అయితే వాళ్ళు వివిధ నల్గొండ జిల్లా, మహబూబ్నగర్ జిల్లాల నుంచి అక్కడ ఇల్లు కట్టుకొని స్థిరపడిన వాళ్ళు ఉంటారు. వాళ్ళకి అక్కడ పండుగల గురించి ప్రత్యేకత పెద్దగా అంతగా తెలియదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే నేను గతంలో కూడా హయత్ నగర్ ఎస్ఐగా వర్క్ చేసినప్పుడు అక్కడ సండే వచ్చినట్టు బోనాలు అంటే అసలు మేము టెంపుల్ కాడ కూడా పోయేది తెలియదు, వాళ్ళందరూ వాళ్ళే చేసుకునేది. ఇక్కడ అట్లుండదు. ఇక్కడ అంతా ఒక రకమైనటువంటి వాతావరణం ఉంటుంది. అంటే అమ్మవారి గుడికి మంచిగా లైట్తో అలంకరణ చేయటము, వేపాకులతోనే తోరణాలు కట్టడము, ముందే ఒక వారం 15 రోజుల ముంచే పండగ వాతావరణం వస్తుంది. మంచిగా అక్కడ ఏదన్నా టెంపుల్కి రెనోవేషన్ చేసేది ఉన్నా కానీ కలర్స్, లైటింగ్, ఎవ్రీథింగ్ అక్కడ ఉన్నటువంటి డోనర్స్ కూడా అదే విధంగా ముందుకు వస్తుంటారు. అది మనకి ఇక్కడ ఉన్నటువంటి ఇంపార్టెన్స్. అదేవిధంగా మనకు మెయిన్ ముఖ్యంగా ఏంటంటే ఈ మహంకాళి అమ్మవారు ఫేమస్. ఇక్కడ మనకు ఈ హైవే మీద ఉండటం మనకు చాలా అక్కడ చాలా ప్రత్యేకత ఉన్నది. అక్కడ అమ్మవారిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా చాలా మంచిగా భోగభాగ్యాలతో ఉన్నారని నేను విన్నాను, చూశాను. సో అది చాలా చరిత్ర ఉంది ఆ టెంపుల్కి. ఆ టెంపుల్ ఈ విధంగా మీ అందరి సహకారం వల్ల, అంబర్పేట పుర ప్రజల యొక్క సహకారం వల్ల ఆ టెంపుల్ ఈరోజు చాలా పెద్ద టెంపుల్కి వెళ్ళి ఒక దేవాదాయ శాఖలో ఒక స్థానం సంపాదించుకున్నటువంటి అమ్మవారి గుడి. సో అక్కడికి పెద్ద పెద్ద వాళ్ళు, డోనర్స్, మినిస్టర్లు, ఒక బీసీ వెల్ఫేర్ మంత్రి గారు ఆ యొక్క టెంపుల్కి వచ్చేసి 10 లక్షల రూపాయలు టెంపుల్ డెవలప్మెంట్కు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అంబర్పేటలో ఉన్నటువంటి రిమైనింగ్ టెంపుల్స్ అన్నిటి కూడా ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది చాలా మంచిగా జరిగింది. అదంతా కూడా మనల్ని ప్రోత్సహించడానికి, ప్రభుత్వం మనల్ని ప్రోత్సహించడానికి పండగలు మంచిగా చేసుకోవాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో మన ప్రభుత్వం ముందుకొచ్చింది కాబట్టి ప్రభుత్వానికి కూడా మేము ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మెయిన్ మనకు బోనాల పండుగ అనేది ఉదయము 6:30, 7కి స్టార్ట్ అవుతుంది. ఆ రోజు ఇంట్లో ఉన్నటువంటి మన ఆడపడుచులందరూ కూడా మంచిగా రెడీ అయిపోయేసి తల స్నానం చేసుకొని ఒక బోనం ఇంట్లో వండుకొని ఆ బోనాన్ని అమ్మవారికి ఇక్కడ గుడి దగ్గర సమర్పించి నైవేద్యం లాగా దాన్ని ఆ యొక్క ఉదయం 7 నుంచి సాయంత్రం 4:30, 4 వరకు బోనాల పండుగ ఉంటుంది. ఆ బోనాల పండుగ అయిపోయిన తర్వాత కొన్ని ప్రాంతాల్లో కొంతమంది, ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి సాంప్రదాయం ప్రకారము చాలామంది సోమవారం, ఆదివారం నాడు బోనాల పండుగ చేసుకొని సోమవారం నాడు మాత్రానికి ఈ పలారం బండి కానీ తొట్టెల ప్రొసెషన్ కానీ జరుగుతుంది. అది చాలా గొప్పగా జరుగుతుంది. ఎందుకంటే దానికి ప్రత్యేకమైనటువంటి డెకరేషన్, లైటింగ్ కానీ, పోతరాజుల ఊరేగింపు కానీ, తర్వాతకు అమ్మవారి పలారం బండి ఊరేగింపు కానీ, ఆ పలారం బండికి ఉన్నటువంటి డెకరేషన్ కానీ చాలా బాగా అనిపిస్తుంది. చూస్తున్న వాళ్ళకు, కొత్తగా చూసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. పాత వాళ్ళకైతే ఇక అది వేరే సంతోషమే వేరే ఉంటుంది. అక్కడ పోయినా కానీ ఆ వాతావరణము, ఆ పలారం బండి ఉన్నటువంటి వైబ్రేషన్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఎందుకంటే నేను గత ఒక 15 సంవత్సరాల నుంచి నేను యాజ్ ఏ ఉప్పల్ ఎస్ఐగా ఉన్నప్పుడు మనకు ఉప్పల్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి సాయంత్రము 7కి స్టార్ట్ అవుతాయి. అంటే ఇంట్లో ఎవరైతే చాలామంది చాలా గ్రాండ్గా ఒక్కొక్క పలారం బండికి కొంచెం రియల్ ఎస్టేట్ పరంగా కొంచెం అన్ని రకాల కలిసి వచ్చిన వాళ్ళు 15 3:30 గంటలకు ఆ ఉప్పల్ రింగ్ రోడ్ పక్కన ఉన్నటువంటి మహంకాళి అమ్మ దగ్గర, వైన్స్ దగ్గరనే అమ్మవారి గుడి ఉంటుంది. అక్కడికి వచ్చేసరికి ఉదయం 3 గంటలు అవుతుంది. అంటే మేము సాయంత్రము 5:30, 6 ఓ క్లాక్ ఏరియాలకు వెళ్ళిపోయేసి సాయంత్రం 5:30, 6 ఓ క్లాక్ ఏదైతే ఎనర్జీ నుంచి అక్కడ మనకు ఏషియన్ థియేటర్ వరకు దాదాపుగా ఒక 20 సార్లు తిరిగినా కానీ ఆ ఉప్పల్ బస్ స్టాండ్ వరకు, కమాన్ వరకు, ఆ వీటీ కమాన్ అంటారు, ఆ వీటీ కమాన్ వరకు తిరిగినా కానీ ఎన్నిసార్లు తిరిగినా కాళ్ళు నొప్పులు అయిపోయాయి. అంటే అంత ఆహ్లాదంగా ఉండేది, అంటే అంత సంతోషంగా, అంత యాంగ్జైటీగా ఉండేది. సో అదే వచ్చి నార్మల్గా చిన్న చిన్నగా చేసుకుంటారు. వాళ్ళ గుడి దగ్గరికి తీసుకురావటము చాలా పవిత్రంగా, ఆ తర్వాతకు ఒక సైడ్లో అవి తొట్టెలన్నీ పెట్టుకోవడము, ఊరేగింపు జరుగుతుంది. అది సోమవారం రోజునటువంటి జరిగే ప్రోగ్రాము. అదేవిధంగా ఇప్పుడు చాలామంది బోనాల పండుగ వివిధ కాలనీలో చేసుకున్న తర్వాత అక్కడ ఊరేగింపు చూడడానికి అక్కడ చాలా ఎంత అంటే లైటింగ్ తో చాలా బాగుంది, ఒక జాతర అన్నట్టు. ఇది అంబర్పేట బోనాల పండుగ కాదు, అంబర్పేట జాతర అని చెప్పుకోవచ్చు. నాకు తెలిసినంత వరకు నేను దాదాపుగా ప్రతి బోనాల పండుగ మీలాగానే ఒక మనిషి సివిల్ డ్రెస్ లాగా వచ్చి అట్లా చూసుకొని వెళ్ళిపోయేవాడిని. అంత అట్లా ఉండేది. కాకపోతే నా అదృష్టం ఈసారి నేను ఒక యూనిఫామ్లో ఇక్కడ డ్యూటీ చేయటం అనేది నాకు ఆ అమ్మవారు కల్పించినటువంటి నాకు ఒక గొప్ప అవకాశము. నేను గతంలో అనుకునేవాడిని, ఏదన్నా ఒక దేవస్థానంలో ఉద్యోగం చేసే పరిస్థితి రావాలనుకున్నాను. ఫస్ట్ తిరుపతిలో చేయాలనుకున్నాను. కాకపోతే పరిస్థితులకు అనుకూలంగా రాష్ట్రాలు విడిపోవడంతో అదైపోయింది. ఆ తర్వాత శ్రీశైలంలో ఒక సంవత్సరమే డ్యూటీ చేయాలనుకున్నాను, అది కూడా రాష్ట్రం విడిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు నెక్స్ట్ కాంప్రమైజ్ అయితే యాదగిరి గుట్టని వస్తే బాగుండు అనుకున్నాను, కానీ వస్తుందేమో చెప్పలేము. అది తర్వాత నెక్స్ట్ ఏంటంటే అంబర్పేట అయితే ఇంకా బాగుంటుంది అని అనుకున్నాను. అవకాశం నాకు దేవుడు ఏదో రూపంలో కల్పించాడు కాబట్టి నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో నేను కొత్తగా వచ్చి దాదాపుగా ఈ రోజుకు 75 డేస్ అయింది. సో నేను ఇక్కడ నాకు అంబర్పేట అనేది నాకు కొత్త కాదు, నాకు దాదాపుగా 20 ఏళ్ల నుంచి ఈ ప్రాంతము. నేను ఇక్కడ ఎదురుగానే ఈ ఏకే ఫంక్షన్ హాల్, ఈ ఏకే ప్లాజా ఫంక్షన్ ఆపోజిట్లోనే నేను రెంట్కు ఉండేవాడిని 2004, 5, 6లో. సో మా ఇంటి ఓనర్స్ కూడా ఈ సందులోనే ఉంటారు. మన లింగారావు వాళ్ళందరికీ తెలుసు, పెద్ద మనిషి తెలుసు ఇక్కడ ఉన్నాయనకు. Thank you. అయితే అదేవిధంగా అప్పట్లో నుంచి అన్నట్టు, అప్పటి నుంచి అప్పుడు టెంపుల్, అమ్మవారి టెంపుల్ చాలా చిన్నగా ఉండేది. అప్పటి పరిస్థితులకు ఇప్పుడు పరిస్థితులు కనుక డెవలప్మెంట్ బాగా జరిగింది. సో నేను ఈ ఏరియా సుపరిచితునే కాబట్టి నాకు మీరందరూ కూడా ఈ బోనాల పండుగ, పలార పండుగకు సహకరిస్తారని నేను మనస వాచ కర్మణ కోరుకుంటున్నాను. పలారం బండిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగవద్దు. మీకు ఎలాంటి రిక్వైర్మెంట్ ఉన్నా డైరెక్ట్ నాకు ఫోన్ చేసి చెప్పొచ్చు, సార్ మా పలారం బండిది మేము తీస్తున్నాము, ఈ గ్యాదరింగ్ దాదాపు ఒక 1000-1500 మంది ఉండొచ్చు, ఉంటారు. ఎందుకంటే చాలామంది అమ్మలు, అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ముళ్ళు అందరూ చూడడానికి వస్తారు కాబట్టి అక్కడ అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మనం ఏం చేస్తామంటే అక్కడ ఎలాంటి పోలీస్ పెట్రోలింగ్ ఉంటుంది. ప్రతి పలారం బండికి కూడా ఒక ఎస్కాట్ లాగా ఒక కానిస్టేబుల్, యూనిఫామ్లో ఉన్న కానిస్టేబుల్ పంపిస్తాము. మనకు మెయిన్ ఫోకస్ అంతా కూడా మాంకాలమ్మ గుడి మెయిన్ రోడ్లో ఉన్నటువంటి గుడి మీద ఫోకస్ చేస్తాము. అక్కడికి చాలా పలారం బండ్లు అక్కడనే హాల్టింగ్ అవుతుంటాయి కాబట్టి అక్కడ మఫ్టీలో ఉన్నటువంటి కానిస్టేబుల్ సిసిఎస్ వాళ్ళని పిక్ పాకెటింగ్ జరగకుండా.
నేరెడ్డి దీని జర మా సెక్టర్ ఎస్ఐ తరుణ్ గారికి సపరేట్గా చెప్తున్నాం, ప్రత్యేకంగా చెప్తున్నాం. ఈ అండర్ 19 నుంచి 20 వరకు మన ఈ ఫారెన్ వ్యక్తి ఎక్కువ డ్రగ్స్ తీసుకుంటారు, వైట్నర్. వాళ్ళని మన పండుగ ముందు కవర్ చేసుకుంటే మన పండుగ సక్సెస్ అవుతారు. ఎందుకంటే పలానా బండిలా మనం చెప్పిన వాళ్ళు కాకుండా గుంపులు వస్తారు, డిస్టర్బ్ చేసి వెళ్ళిపోతారు. అది ఒక్కటే సార్.